పుణ్యమూర్తుల దివ్యగాథల నుండి ఈరోజు కూడా నాలుగో రోజు సృష్టి రహస్యాన్ని గురించి ఏం చెప్తున్నారో విందాం. అసలు ఈ సృష్టికి కారణమేంటి అని ప్రతివాడికి ఒక ప్రశ్న మనసులో మెదులుతుందన్నమాట. కానీ ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం పొందలేక ఈనాటి వరకు తన సంశయాలని విడలేకపోయాడు మానవుడు అని చెప్తున్నారు ఇక్కడ. ఒక చోట ఒక పుస్తకంలో మన ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారు భాగవత ప్రకాశంలో మొట్టమొదటే ముందు మాట రాస్తూ అందులో చెప్పారనమాట. అసలు సృష్టి ఎప్పుడు నిర్మాణమైంది అనేది నీకెందుకు, అది బాలకుని చేతిలోంటి బాలుని వంటిది, బాలకుని క్రీడ లాంటిది అన్నారు ఆయన. వాడు బాలుడు ఏం చేస్తాడు, ఆ బాలుని కిందకేసి కొడుతుంటాడు, లేస్తుంటుంది, అది మళ్ళీ తీసుకుంటాడు, మళ్ళీ కొడుతుంటాడు, మళ్ళీ లేస్తుంటాడు. కాబట్టి అది బాలకుని క్రీడ లాంటిది. మరి బాలకుడు ఎందుకు ఆడుకుంటాడు? ఎందుకు ఆడుకుంటాడు బాలకుడు? తన ఆనందం కోసం. ఏ పని చేసినా బాలకుడికి ఇంకేదేం ఉండదు, ఆనందం కోసమే చేస్తాడు. ప్రతిదీ తన ఆనందం కోసమే, అసలు రెండోది ఏం ఉండదు బాలకుడికి. పెద్దవాళ్ళకైతే ఆ పని అని ఈ పని అని లాభ నష్టాలు ఇవన్నీ ఆలోచిస్తాడు. బాలకుడు ఏం చేస్తాడు? ఆనందమే బాలకుని యొక్క ఉద్దేశం. చిన్నపిల్లడికి అంతకంటే ఏమి ఉండదు. అలాగే ఆ కారణంతో ఆ బాలకుని ఆటతో పోల్చారు. ఆ బాలు నేను ఈ చేతిలోకి వెళ్ళకూడదు అని అనుకుంటే ఉండగలదా బాలకుడు ముందు? అది సాధ్యం కాదు. బాలకుడు చేసుకుంటాడు, మళ్ళీ వదిలేస్తాడు. కాబట్టి దీన్ని కాదు, ఎందుకు సృష్టి ఎలా వచ్చింది ఎలా పోయింది అనేది కాదు. సృష్టిలో మనం వచ్చాం కాబట్టి సృష్టికి కారణమైన వాడు ఒకడు ఉన్నాడు కాబట్టి వాడి వలన మనం ఇన్ని జన్మలు ఎత్తుతున్నాం కాబట్టి, అంటే ఎందుకు జన్ముతున్నాం అంటే మన పుణ్యకార పాప కర్మల అనుభవం కోసం మళ్ళీ మళ్ళీ జన్మలు ఎత్తుతున్నాం కాబట్టి ఈ జన్మలన్నీ ఎత్తకుండా ఉండాలి అంటే భగవంతుడు బాలుని తీసి, ఆ బాలకుడు బాలుని తీసి గూట్లో పెట్టినట్టుగా ఎప్పుడు మనం అలా విశ్రాంతిగా ఉండాలి అంటే మనం భగవంతుని అనుగ్రహాన్ని కోరుకోవాల్సిందే. బాలకుడు తను ఇష్టం వచ్చినప్పుడు బాలుని అక్కడ పెడతాడు అంతే. అలాగే ఇక్కడ చైతన్యం అనేది ఉంది కాబట్టి మనకి ఆ బా అందులో చైతన్యం సుప్తావస్థలో ఉంటుంది బాలులో, మనలో చైతన్యం జాగ్రత్త అవస్థలోనే ఉంటుంది. కాబట్టి మనం ఆ బాలుడికి మళ్ళీ కాక బాలుని చేతిలోని బంతి వలె కాకుండా మనం మనకి చైతన్యం ఉంది కాబట్టి ఎట్టా వచ్చింది సృష్టి అని ఆలోచించాం, భగవంతుని అనుగ్రహం కోసం ప్రయత్నించాలి అని చెప్పారు ఆయన. అలా కాబట్టి సంశయాన్ని వదిలేయండి. ఆ సంశయం ఎప్పటికీ తీరదు. ఎందుకంటే మన స్థాయిలో మనం అర్థం చేసుకోవటానికి విశ్వరూపాన్ని చూడటానికే మనకి కళ్ళు చాలలేదు, ఈ కళ్ళు సూర్యుని చూడటానికే చాలదు. అలాగే వెల్డింగ్ చేస్తున్నప్పుడు ఆ వెల్డింగ్ యొక్క కాంతిని చూడటానికి ఈ కళ్ళు పనికిరావు. ఈ కళ్ళు ఒకవేళ అదే క్షణంగా ఆ వెల్డింగ్ కనుక ఒక నిమిషం చూసామంటే మన కళ్ళు మసకలు మారిపోతాయి. ఆ తర్వాత మిగతా అది కనపడదు కొంతసేపు దాకా. మళ్ళీ మన కళ్ళు చూసే స్థితిలోకి రావు. అలాంటప్పుడు అలాగే మన ఆలోచనకు అతీతమైనటువంటిది సృష్టి. కాబట్టి ఆ సృష్టిలో మన పెద్దలు ఏం చెప్పారంటే మనకి సృష్టిని గురించి ఆలోచించకుండా సృష్టిలో నీవు చేయాల్సినటువంటి నీ జీవితాన్ని గడపవలసిన విధానాన్ని నీవు ఆచరించు, తెలుసుకో, దాన్ని ఆచరించు అని చెప్పారనమాట. కొందరు ఈ సృష్టికి కారణము భగవంతుని లీల అని అదేగా చెప్పుకున్నాం. బాలుని చేతిలోని బంతిని బాలుని చేతిలోని బంతిని ఆయన క్రీడించినట్టుగా దీంతో ఆడుకుంటున్నాడని అలా అది లీల అనమాట, భగవంతుని లీల, అతని వినోదం అంతే. వేదాలను మరియు పురాణాలను పరిశీలిస్తే సృష్టికి కారణం పూర్తిగా తెలియటంలా. మరి వేదాల్లో పురాణాల్లో ఏం చెప్పారు అంటే, ఈ వేదాలను పరిశీలిస్తే అందు సృష్టికర్తను, బ్రహ్మను, దేవతలను, దిక్పాలకులను ప్రార్థిస్తూ కష్టాల నుండి బయటపడుటకు తగిన మార్గాలను చూపవలసినదిగా. అది ఈ వేదాలు పురాణాలు ఏం చెప్పినంటే, మరి ఇంతమంది ఉన్నారు కదా, వీళ్ళందరూ ఎందుకు, భగవంతుడే కదా ముఖ్యం, అందరికంటే అధిష్టానం ఆయన కదా. ఆయన దగ్గరికి వెళ్ళాలి అంటే ఒక తహసీల్దార్ గారు ఆఫీస్కి వెళ్ళి పని చేయాలంటే ముందు బంట్రోతు ఏంది సార్, ఎందుకు వచ్చారు సార్ అంటాడు. ఆ కాగితం ఏమన్నా సార్ తీసుకెళ్ళి అక్కడ పెడతానంటాడు. ఈ మధ్యలో ఆఫీస్ సూపరింటెండెంట్ ఉంటాడు, ఆ ప్యూనని పిలుస్తాడు, ఇట్రా ఇట్రా ఎందుకు తహసీల్దార్ గారి దగ్గరికి వెళ్తున్నామని. ఇదేనండి ఈ కాగితం ఇచ్చినామన్నారు అని ఆ కాగితం చూస్తాడు, పని ఏంటో తెలుసుకుంటాడు. ఇక్కడే అతను ఎన్నాళ్ళు తిప్పితే బాగా ఉంటుంది, ఎంత ఇస్తాడు అని చూస్తాడు. ఇక్కడేమో ఎంత ఇస్తాడని చూస్తారు, అక్కడ అట్ట చూడరు, ఎంత ధర్మం ఉందని చూస్తారు. మిగతా వాడు ఒకవేళ దేవతలు మన భగవంతుడికి మన సిఫారు చేయాలనుకున్నా మన ధర్మాన్ని చూస్తారు. అలా అంచెలంచెలుగా అందరినీ ఆఫీస్కి వెళ్తే అందరినీ మనం ఆకట్టుకుంటేనే మనకు అక్కడ పని అవుతుంది. ఇక్కడ కూడా వీళ్ళందరినీ ఆకట్టుకోవటం అవసరమే. అలా దేవతల్ని దిక్పాలకుల్ని ప్రార్థిస్తూ కష్టాల నుండి బయటపడటానికి తగిన సృష్టికర్తను బ్రహ్మను ఈ దేవతలందరినీ ప్రార్థిస్తూ వచ్చిన ఆపదల నుండి తప్పించుకోవడానికి తగిన శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తాం అన్నమాట. అది ఈ వేదాల్లో కానీ పురాణంలో కానీ చెప్పింది. అయితే సృష్టి స్థితి లయాలకు గల అంతర్యం కూడా ఎవరికీ బోధపడటం లేదు. మన పరిజ్ఞానంలో మనం తెలుసుకోవాలంటే అంతమంటూ లేదనుకుంటే మరణము ఎంతో అమృతమైనది. మరణించలేదనుకోండి, ఒక ఐదు వందల సంవత్సరాలు మనం బతికామనుకోండి, ఇట్లాగే మన పిల్లలు ఏం చేస్తారు, వీడు ఇంకా ఎందుకు చావలేదా అనుకుంటాడు, మనవాళ్ళు అట్టాగే అనుకుంటారు, మనవరాళ్ళు అనుకుంటారు, ఇంకా ఆ తర్వాత వాళ్ళు ఆ తర్వాత వాళ్ళు పదో తరం దాకా మనం బతికామనుకోండి, మనకి దుర్భరమైపోతుంది జీవితం. అందుకని లయం కూడా ఉండాలి. అంతవరకు మనకు తెలుసు. ఇంకా అంతకన్నా అతీతమైన జ్ఞా అవి విషయం ఏమన్నా ఉంటే మనకు తెలియదు. మనకు తెలిసినంతవరకు సృష్టి స్థితి లయాలలో లయం లేకపోతే, ఇక్కడ ప్లాస్టిక్కే లయమైపోతుంటే మనం ఆ ప్లాస్టిక్నే వదిలించుకోవాలని చూస్తున్నాం కదా. మహాభూతం, ప్లాస్టిక్ మహాభూతాన్ని గురించి వాళ్ళు అనేక మంది చెబుతున్నారు. ఈ ప్లాస్టిక్ మహాభూతాన్ని వాడటం మానేయండి, అది కొన్ని వేల సంవత్సరాలు కానీ భూమిలో కలిసిపోదు. కాబట్టి భూమిలో కలిసిపోకపోతే అది విడిగా ఉంటే పర్యావరణానికి దెబ్బ. అలాగే మనం అందరం అలాగే ఉంటే తర్వాత తరాలు తరాలు తరాలకి దెబ్బ. ఓ చోట చూశాను, ఒక ఆమె తొంభై ఆరేళ్ళు బతికింది. ఆమె మనవాళ్ళు వేరే చోట ఉన్నారు. మరి కోడల కొడుకు వెళ్ళాలి వాళ్ళ దగ్గరికి అవసరాలను బట్టి. అప్పుడు ఈమెను ఒంటరిగా వదిలి వెళ్ళలేరు కదా, ఏం చేస్తారు మరి? ఒంటరిగా వదిలి వెళ్ళలేక ఆమె దగ్గర ఇంకో పని మనిషిని పెట్టి వెళ్ళారు. కాబట్టి అలా ఆ లయం అయిపోతే ఏమవుతుంది, సకాలంలో ఇలాంటి ఇబ్బందులన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి లయం కూడా మనకి తెలిసినంత వరకు సృష్టి స్థితి లయాలకు మరి మిగతా కారణాలు ఏమో తెలియదు, కానీ మనకు ఇలాంటి కారణాలు ఈ జీవితంలోని కారణాలు మనకు తెలుసు, అవగాహనకు వస్తాయి. కాబట్టి అటు అంతరం కూడా మనకు ఎవరికి పూర్తిగా తెలియదు అంటున్నారు. మహర్షులందరూ సృష్టి యొక్క రహస్యాన్ని తెలుసుకోవటానికి ఘోర తపస్సులు చేశారు, అనేక శక్తులు సంపాదించుకున్నారు, ప్రయత్నాలు చేశారు. కానీ పరిపూర్ణ జ్ఞానాన్ని వారు కూడా పొందలేకపోయారు. అయితే వారికి భగవంతుడు స్ఫురింపజేసినటువంటి జ్ఞానాన్ని మనకు అందజేశారు వీళ్ళందరూ. అలా అనేక మంది ఋషులు తపస్సులు చేసి వేల సంవత్సరాలు, వందల సంవత్సరాలు, పదుల సంవత్సరాలు అలా రకరకాలుగా తపస్సు చేసిన వాళ్ళందరూ వాళ్ళకి భగవంతుడు వాళ్ళ హృదయంలో స్ఫురింపజేసినటువంటి జ్ఞానాన్ని మనకి మంత్రాల రూపంలో అందించారు. ఆ మంత్రాలే వేదాలైనవి. అంటే భగవంతుని నుంచి మనకు ఋషుల ద్వారా ఆ భగవంతుని వాక్యాలే మనకు అందినాయి. అవే సుమారుగా వేదాల్లో ఇరవై లక్షల మంత్రాలు ఉన్నాయని చెప్తారు మొత్తం. కాబట్టి పరిపూర్ణ జ్ఞానం ఎవరు పొందల. వాళ్ళకి ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క ఋషి తపస్సు చేస్తే ఒకటో రెండో మూడో నాలుగో లేకపోతే ఐదో లేకపోతే వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ఇంకా ఎక్కువ మనకి ఆ భగవంతుడు వాళ్ళకు స్ఫురింపజేసినటువంటి జ్ఞానాన్ని మనకి మంత్రాల రూపంలో అందించారు అంతవరకు. అంటే అనంతం జ్ఞానం. బ్రహ్మ తపస్సు చేసి భగవంతుని అనుమతి పొంది మొట్టమొదటగా కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలనే అరిషడ్ వర్గాలను సృజించాడు. ఆ తరువాత సృష్టిలో సృష్టిని వ్యాప్తం చేయటం కోసం సనక సనక సనంద సనాతన సనత్కుమారులను సృజించాడు. సృష్టి నిర్మాణ కార్యక్రమంలో తనకు సహాయపడవలసిందిగా బ్రహ్మ వారిని కోరాడు. అంటే తాను సృజించినటువంటి నలుగురిని బ్రహ్మ మానసపుత్రులైన సనక సనందనాదులు అంటాం కదా, వాళ్ళని కోరాడు. వాళ్ళేమో అంగీకరించరా, మేము తపస్సు చేసుకుంటామన్నారు. అంటే పితృ కోరికను తిరస్కరించారు వీళ్ళు. అంటే ఇక్కడ పితృ కోరికను తిరస్కరించడానికి కారణం వాళ్ళు ముక్తి పొందటం కోసం. బ్రహ్మకు వారి ప్రవర్తన పైన మిక్కిలి కోపం వచ్చింది. అంతే, కనుబొమ్మలు ముడిచాడు. అక్కడి నుంచి ఒక బాలుడు ఉద్భవించాడు. అతనికి రుద్రుడని పేరు పెట్టాడు. బ్రహ్మ రుద్రులకు సృష్టి నిర్మాణం పని అప్పగించాడు ఈ రుద్రుడికి. అతడు సృష్టిని నిర్మిస్తుండగా ఆయనకు జనించిన రుద్రులు సృష్టిని భక్షింపసాగారు. బ్రహ్మ రుద్రుని పిలిచాడు. నాశనకరమైన పని చేయవలదని మందలించాడు రుద్రుని. అప్పుడు రుద్రుడు తపస్సు చేసుకోవటానికి హిమాలయ పర్వతాలకు వెళ్ళాడు. తరువాత బ్రహ్మ పది మంది పుత్రులను సృజించాడు. వీళ్ళు మనకు మళ్ళీ శరీర సంబంధంతో వచ్చిన వాడు, అందుకనే మానస పుత్రులు అంటారు వీళ్ళని. వారు మరీచి, అత్రి, అంగీరస, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, భృగువు, వశిష్ఠుడు, దక్షుడు, నారదుడు. ఈ పది మంది పుత్రుల్ని మానస పుత్రుల్ని సృష్టించాడు. వీరిని బ్రహ్మ మానస పుత్రులు అంటారు. బ్రహ్మదేవుని నాలుగు ముఖాల నుండి చతుర్వేదాలు ఉద్భవించినాయి. బ్రహ్మకు ఈ సృష్టి కార్యక్రమంలో ఇంకా ఇక సంతృప్తి కలగలేదు. కొంతకాలానికి స్వయంభువు అనే పురుషుణ్ణి, శతరూప అనే స్త్రీని సృజించాడు. ఈ స్వయంభువ శతరూపల సంతానమే ప్రియవ్రతుడు. ఐదుగురు పుట్టారు, ఇద్దరు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు. ఆ ఇద్దరు అబ్బాయిలు ఎవరయ్యా అంటే ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు. ఇహ ఆకూతి, దేవహూతి, ప్రసూతి అనే పుత్రికలు కలిగారు. అరే, బ్రహ్మ సృజించాడు కదా, అప్పుడు సోదరి సోదరులు అవుతారు కదా, ఎలా ఈ సృష్టి ఇది మనం ఇప్పుడు అనుకున్న దీనికి భిన్నంగా ఉంది, అన్యాయం అక్రమం అని అనుకోకర్లా మనం. అక్కడ శరీర సంబంధంతో కలగల ఈ పుత్రులు ఇద్దరు. ఆ స్వయంభూ శతరూపల్ని మనస్సుతో సృజించాడు అనమాట. అందుకే ఇక్కడ మన వాయు వరుసలు అక్కడ లెక్కగట్టడానికి వీల్లేదు. వారు ఇద్దరికి ఇద్దరు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు, దే ఆకూతి, దేవహూతి, ప్రసూతులు కలిగారు. మరి అంతకుముందు ఆయన ఆకూతినేమో ఋషి అనే రుచి అనే మునీశ్వరుడికి ఇచ్చాడు, దేవహూతినేమో కర్దమునికి ఇచ్చాడు, ప్రసూతినేమో దక్షునికి ఇచ్చి వివాహం చేశాడు ఆయన. అంటే అలా సంతానం పెంచమని వాళ్ళని ఆ రకంగా జంటలుగా తయారు చేశాడు. వారి సంతానము ద్వారా క్రమక్రమంగా ఈ సృష్టి వృద్ధి చెందింది. ఆ తరువాత ఇంకేమేమి సృష్టించాడో రేపు తెలుసుకుందాం. స్వస్తి.